నేను చెప్పింది గుర్తుందిగా? చూడు సూర్యుడు, ఏదైనా సరే నాకు ఒకసారి చెప్తే చాలు, నిక్షేపంగా గుర్తుంటుంది, సరేనా? నీకు? ఆశ్చర్యంగా అడిగాడు సూర్యారావు. అవును, నాకే అన్నాడు కైలాస గణపతి. నీకు? మరింత ఆశ్చర్యపోయాడు సూర్యారావు. చూడు సూర్యుడు, నిన్ను నేను ఎప్పుడన్నా సూర్యుడు అని పిలవడం మర్చిపోయి చంద్రుడు అని పిలిచానా? కైలాస గణపతి యమసీరియస్గా ముఖం పెట్టి అడిగాడు. లేదులే, that's all. అంటే? అదంతే అని. సరిగ్గా చెప్పు, నాకు తెలిసి చావడంలే విసుక్కున్నాడు సూర్యారావు. నీ పేరు నాకు గుర్తున్నప్పుడు నాకింకా మతిమరుపు ఏంటని నొక్కి వక్కాణించి అడుగుతూ నీకు అర్థమై చచ్చేటట్లు చెప్తున్నాను. చూడు కైలాసం, నా పేరు కూడా నువ్వు మర్చిపోతే నీకు మతిమరుపు వచ్చినట్లు కాదు, పూర్తిగా మతిపోయినట్లు అని అర్థం. ఇంకా తొందరపడకు, అక్కడికే వస్తున్నాను. మా హరికి రవి అని పిలుస్తున్నావు, రవిని హరి అంటున్నావు. అంతటితో అయిందా? మా విమలని ఏకంగా కమలం చేశావు. మా ఆవిడ బెండకాయ కూర చేసి వడ్డిస్తే ఓ పక్క ఆ కూరని అన్నంలో కలుపుకుని గుండ్రాయంత ముద్దల్ని చేసుకుని గుటుకు గుటుకు మింగుతూ, కూర బాగుందమ్మా, ఏది ఆ చేత్తో మరో నాలుగు దొండకాయ ముక్కలు ఇలా వేయి అంటావాయే. కంటికెదురుగా ఉన్న కూర బెండకాయో దొండకాయో గ్రహించిన మహామనిషివి, నీకు మతిమరుపు లేదంటే నలుగురు నవ్విపోతారు. ఇంకా అది చాలే. ఇహ ఇప్పుడు నేను మాట్లాడతాను సూర్యుడు, నువ్వు విను. నాది మతిమరుపు కాదు, పొరపాటు లేక పరధ్యానం. మతిమరుపు వేరు, పరధ్యానం వేరు. నేను నిన్ను ఉరుముకొండని మర్చిపోయానా? లేదే. కనుక నేను చెప్పేది ఏంటంటే నాకు మతిమరుపు లేదు అని. సాధారణంగా పెద్ద పెద్ద ప్రొఫెసర్లు, పరిశోధన చేసే శాస్త్రజ్ఞులు, మహామహా మేధావులు, ఒక పనిలో కీర్తి గణించిన జీనియస్లు తమ పనిలో తప్ప మిగతా విషయాల్లో చాలా పొరపాట్లు పడుతుంటారు, పరధ్యానంగా ఉంటారు. వాళ్ళు పరిశోధనలో పడ్డారనుకో భోజనం చెయ్యకపోయినా చేశామనుకుంటారు. ఆకలి దప్పులుండవు, వాళ్ళకి అసలు ఆలోచనే రాదు. రాత్రింబవళ్ళు పరిశోధనలా అంటే పరిశోధనే వాళ్ళకి ప్రాణం సర్వం. నీకు తెలుసో తెలీదో గాని సూర్యుడు, ప్రొఫెసర్ల మతిమరుపు మీద చాలా జోక్సు, బోలెడు కథలు ఉన్నాయి. ఒకానొక పరిశోధనాగ్రేసుడు తన పరిశోధనాశాలలో కూర్చుని ఏదో పరిశోధన చేస్తున్నాడు. రాత్రి పగలు ఈ ప్రపంచాన్ని పూర్తిగా మరిచిపోయి అలా వారం రోజులు గదిలో గడిపి బయటకొచ్చిన తర్వాత, ఆ అమ్మాయి విషయం కూడా మీకు పట్టదా అంది భార్య. ఏ అమ్మాయి విషయం నువ్వు చెప్పేది అడిగాడాయన. మీరు ఏ అమ్మాయి మాట అడుగుతున్నారో నాకు తెలీదు, నేను చెప్పేది మన అమ్మాయి విషయం అంది భార్య. మనమ్మాయ ఎప్పుడు పుట్టింది ఆశ్చర్యంగా అడిగాడాయన. కొత్తగా పుట్టలేదు, ఐదేళ్ల క్రితమే పుట్టింది అంది ఆమె రుసరుసలాడుతూ. అది విషయం, ఐదేళ్ల క్రితం విషయం, అందుకే నాకు గుర్తు లేకపోయింది అన్నాడాయన తాపీగా. ఇలా ఉంటాయి మా బోటి వాళ్ళ కథలు, అంత మాత్రాన నా బోటివాడికి మతిమరుపు అనుకోకు.
ఇంతెందుకు, నేను ఈ ఊరు ఉరుముకొండలో పరిశోధన చేయడానికి. కైలాసం! అంతవరకు నోరు మూసుకుని వింటున్న సూర్యారావు ఒక్క గావుకేక పెట్టాడు. ఉలిక్కిపడి చచ్చా కదరా, అంత కేక పెట్టావు ఏంటి? కైలాస గణపతి భుజం చరుచుకుంటూ అడిగాడు. నీ మతిమరుపుతో నా కొంప ముంచేటట్లున్నావు, సూర్యారావు నెమ్మదిగా అన్నాడు. అదేంటి సూర్యుడు అంతమాట అన్నావు? ఉరుముకొండ పరిశోధన ఆ మాట అనకుండా నీ దోవను నువ్వు పరిశోధన చేసుకోరా నాయనా అని నెత్తినోరు కొట్టుకుని చెప్పానా లేదా? చెప్పావు గాని నెత్తినోరు కొట్టుకుని మాత్రం కాదు, కైలాస గణపతి నవ్వుతూ అన్నాడు. నీకంతా ఎగతాళిగానే ఉంటుంది, నా భయం నీకు తెలీదు. అరే బాయ్, నేను పైకి వాగడమే గాని చావంటే నీకన్నా నాకు భయం, సరేనా? మరి ఇదంతా ఏంటి? నేను పరిశోధన చేయడానికి నువ్వు ఒప్పుకోవేమోననే బుకాయించాను అంతే. మామూలు చావంటేనే చచ్చే చావు, ఇంక హత్య అంటావా? ఆ మాట ఉచ్చరించడానికే భయం. మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం కదా, ఊరు దాటి పొలాల వరకు వచ్చాం. దూరం దూరంగా పొలాల్లో రైతులు తప్ప జనసంచారం లేదు. మన పక్కనే మరో ప్రాణి లేదు. అందుకని నిర్భయంగా మాట్లాడాను. అంత మాత్రానికే గుండాగేలా కేక పెడతావా అంటూ నవ్వాడు కైలాస గణపతి. నవ్వకు, నా భయం నీకు తెలీదు. పరిశోధన మాట ఎత్తద్దు అన్న తర్వాత కూడా ఎత్తకూడదంతే. గోడకి చెవులుంటాయి. ఇక్కడ గోడలేవు కదా. గోడ లేకపోవచ్చు. ఈ పొలం చూసావా? పొలం చుట్టూ కంచి వేశారు. ఇది చూసావు కదా, గోడకి చెవులున్నట్లే కంచికి కళ్ళుంటాయి. హార్ని, ఎంత గొప్పగా చెప్పారో సూర్యుడు అంటూ సూర్యారావు భుజం తట్టాడు కైలాస గణపతి. అంటే నేను చెప్పింది ఒప్పుకున్నట్లే కదా? ఆ, ఇంకెప్పుడు పరిశోధన మాట పైకి ఎత్తవుగా? ఎత్తను. అమ్మయ్యా, ఇప్పుడు నా ప్రాణం హాయిగా ఉంది అన్నాడు సూర్యారావు. నీ ప్రాణం హాయిగా ఉండడమే నాకు కావాల్సింది అన్నాడు కైలాస గణపతి. ఆ తర్వాత ఇద్దరూ వేరే విషయాలు మాట్లాడుకుంటూ చేలగట్ల మీద నడుస్తూ ముందుకు సాగారు. ఉరుముకొండ చూపిస్తే తను మంచి చోటు చూసుకుని అక్కడ కూర్చుని పరిశోధన చేస్తానని ఆ ఉదయం సూర్యారావుతో చాటుగా చెప్పాడు కైలాస గణపతి. సాయంత్రం షికారుకి అలా వెళ్ళి వస్తామనే నెపంతో ఇరువురు ఇంట్లోంచి బయలుదేరి ఇలా వచ్చారు. నేను చెప్పింది గుర్తుందిగా అంటూ సూర్యారావు హెచ్చరించాడు ముందు జాగ్రత్తతో. దాంతో ఇన్ని మాటలు జరిగాయి వాళ్ల మధ్య. మరోసారి గట్టి వార్నింగ్ లాంటిది అతను ఇవ్వక తప్పలేదు. కైలాస గణపతి సరేననక తప్పలేదు. ఊళ్ళో వాళ్ళకి కైలాస గణపతికి ఆరోగ్యం సరిగ్గా లేనందున కొండగాలి పైరుగాలి మేయడానికొచ్చాడు. నటనతో రోజూ షికారుగా నడుస్తూ కొండదాకా వచ్చి ఆ రాళ్ల మీద కూర్చుని అలా అలా తిరిగి వెళతాడు. కాగా మూడో కంటికి తెలియకుండా పరిశోధన చేస్తాడు. ఇలా రహస్యంగా ఉంచాలి, అది విషయం. మాటకు ముందు సూర్యారావు హత్య అంటూ భయపడ్డం లేక భయపెట్టడం చేస్తున్నాడు. పరిశోధన విషయం పైకి చెప్పొద్దని అంటున్నాడు. ఓ విధంగా చెప్పాలంటే గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఇదంతా చూస్తున్న అతని మీద రవ్వంత అనుమానం వచ్చింది. కాని సూర్యారావు అనుమానించదగ్గ వ్యక్తి కాడు. అతను ఆప్తమిత్రుడు. గతంలో అతని గుణమేమిటో కైలాస గణపతికి బాగా తెలుసు.
గతానికి ఇప్పటికీ పోల్చి చూసుకుంటే కైలాస గణపతి వేషభాషలు పూర్తిగా మారిపోయాయి. కైలాస గణపతి గణపతి లాంటివాడు కాదు. కైలాసనాథుళ్లా బోళాశంకరుడు కాదు. తనకి అతనికి ప్రతి విషయంలో సహస్రం దూరం ఉన్నా అది వాళ్ల స్నేహానికి అడ్డుగోడలా నిలవలేదు. ఈ విషయం బాగా తెలుసు సూర్యారావుకి. ఎందుకో మొదట్లో కాస్త అనుమానించాడు సూర్యారావు. మళ్లీ తనే సర్దుకున్నాడు. ఏనాడు లేని సూర్యారావు కైలాస గణపతిని కాస్త అపార్థంగా ఆలోచించుకుని మళ్లీ మామూలు మనుషులైపోయారు. పాత స్నేహంతో పసివాళ్లలాగానే ప్రవర్తిస్తున్నారు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ ఊరి చివరనున్న కొండ దగ్గరకొచ్చారు. ఇదే ఉరుముకొండ, సూర్యారావు చెప్పాడు. ఒక్క క్షణమాగు అన్నాడు కైలాస గణపతి. సూర్యారావు నిలబడిపోయాడు. ఆగడమెందుకు? ఇక్కడి నుండి కొండని ఓసారి సరిగ్గా నన్ను చూడని. ఎందుకు? అవసరం నాది కాబట్టి. ఏంటో వీడి పిచ్చి అన్నట్లు భుజాలు ఎగరేశాడు సూర్యారావు. కైలాస గణపతి కళ్ళార్పకుండా కొండని అలా చూస్తూ ఉండిపోయాడు. మధ్యలో ఓసారి ఓయబ్బో అన్నట్లు రెండు గోడలు ఎగరేశాడు. ఏదో అర్థమైనట్లు తల పంకించాడు. నొసలు ముడేసి తీవ్రాలోచన చేశాడు. ఏమొచ్చిందిరా నీకు ఈ తింగర వేషాలేమిటి అని సూర్యారావు అడిగే లోపల పద అన్నాడు కైలాస గణపతి. పరిశీలన అయ్యిందా కైలాసం? ఆ ఆ కొండను చూస్తే ఏం తెలిసింది? కొండ అని. కొండను చూస్తూ అది కొండ అవునో కాదో అని పరిశోధన చేశావా? నవ్వుతూ అడిగాడు సూర్యారావు. నీకు సమాధానం కావాలంటే నవ్వకు. సరే నవ్వలే, విషయం విన్నవించు. ఉరుముకొండ రాళ్లల్లో మెరుపులున్నాయి. ఇదేదో కొత్త విషయమే. రాళ్లల్లో మెరుపులుండడమేమిటి? ఇవి మామూలు బండరాళ్లు, గాజురాళ్లు కూడా కాదు, ఆశ్చర్యంగా అడిగాడు సూర్యారావు. అది అందరికీ తెలీదురా అబ్బాయి. ప్రకృతి వైద్యం నేర్చుకున్న వాళ్ళకి ఏ ఆకులో ఏం గుణం ఉందో, అది ఎందుకు పనికొస్తుందో చెప్పినట్లు మాకు ఏ రాయి ఎందుకు పనికొస్తుందో దూరం నుంచి చూసి చెప్పగలం. నీకు అర్థమవుతుంది అంటే తర్వాత వివరంగా చెప్తాను. రాళ్ళు అని తీసి పారేయకు, రాళ్లకు కూడా మహా చరిత్ర ఉంది అన్నాడు కైలాస గణపతి. చాలా చిత్రంగా ఉందే. నేను మొదట్లో వింతగా ఉందే అని ఆశ్చర్యపోయిన వాణ్ణే. దిగిన తర్వాత లోతు తెలిసింది చెప్పాడు. నన్ను దేంట్లోనూ దింపొద్దు, నువ్వు చెబితే చాలులే నమ్ముతాను సూర్యారావు నవ్వుతూ అన్నాడు. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ కొండ దగ్గరికొచ్చారు. కొండపల్లి కొండలాగా చిక్కగా చెట్లు వ్యాపించి ఈ కొండ లేదు, చెట్లు తక్కువ రాయి ఎక్కువ అన్నాడు కైలాస గణపతి. చెట్లు లేకపోవడం ఏమిటి, అక్కడక్కడ ఉన్నాయి కదా, చిన్న చిన్న దుబ్బు మొక్కలను చూపిస్తూ అన్నాడు సూర్యారావు. నేను చెప్పింది అడవిలా చిక్కగా పెనవేసుకుని చెట్లు చేమలు లేవని. తంగేడు చెట్లు, రేగుపళ్ళు లాంటివి ఈ బుడతకీచు చెట్లు గురించి కాదురా సూర్యుడు. మనం ఇంకా కొండ కిందనే ఉన్నాం, కాస్త పైకెక్కితే పర్వాలేదు. ఓ మాదిరి చెట్లున్నాయి, అక్కడక్కడ సీతాఫలం చెట్లున్నాయి. ఇక్కడ చెట్లకాయలు చాలా రుచిగా ఉంటాయి. పైకి వెళితే ఇంకా ఏమేమి ఉంటాయి? ఈ కొండ మీద చెప్పుకోదగ్గవి ఇంకేమీ లేవు.
కొండ మీద ఒక్క గుహ కూడా లేదా? ఈ మాట అడిగినప్పుడు కైలాస గణపతి ముఖంలో రవ్వంత నిరాశ తోబుచులాడింది. అదేమీ గమనించని సూర్యారావు, కొండన్న తర్వాత సెలయేళ్లు లేకుండా గుహలు లేకుండా ఎలా ఉంటాయిరా? బోల్డు గుహలున్నాయి. నువ్వు ఎగ్గలనంటే చూస్తానంటే పైకెక్కుదాం. ఆ మాసం ఈ మాసం లాంటిది లేదు కదా? నవ్వుతూ అడిగాడు. ఇదేమన్నా మహాపర్వతమా ఎక్కలేకపోవడానికి? ఎక్కి చూద్దాం. బీపీ, డయాబెటీస్ లాంటి వ్యాధులు లేనందున ఇప్పటికీ నా శరీరం ఉక్కులానే ఉంది. అయితే పద అన్నాడు సూర్యారావు. ఇద్దరూ కొండెక్కడం మొదలుపెట్టారు. నాలుగడుగులు వేసిన తర్వాత చటుక్కున ఆగిపోయాడు కైలాస గణపతి. మళ్ళీ ఏ అనుమానం బుర్రలో ప్రవేశించింది కైలాసం? అనుమానం కాదులే, తెలుసుకుందామని అంతే. ఏంటి? ఈ కొండ మీద పులులు, సింహాలు అవి లేవు, కాని మరొకటున్నాయి. ఎలుగుగొడ్లు లాంటివి కాదు కదా? ఉహుం, ఉడతలు, తొండలు లాంటివి. పర్వాలేదు, నాకు తోడు సాధు ప్రాణులు కొన్నున్నాయి. పద పైకి వెళదాం రాగయుక్తంగా అన్నాడు కైలాస గణపతి. ఇద్దరూ మళ్లీ నడక సాగించారు. ఉరుముకొండ మరీ పెద్దదేమీ కాదు. ఓ గంట కష్టపడితే కొండ చివరిదాకా ఎక్కచ్చు. మరీ నిలువునా లేకపోవడం వలన కొండ ఎక్కడం కూడా కష్టమేమీ కాదు. ఉరుముకొండని ఆనుకొని అంటే పక్కపక్కల మరో ఐదు కొండలున్నాయి. కొండకి కొండకి మధ్య లోయలున్నాయి. రెండు కొండల మధ్య లోయకి అటు ఇటు దారి లేదు, దాదాపు కలిసి ఉంటుంది. తతిమా కొండల మధ్య మాత్రం డొంకదారి లాంటి సన్నని దారులున్నాయి. అన్ని కొండలున్న క్రూర జంతువుల బాధ చుట్టుపట్ల గ్రామస్తులకు లేదు. కాకపోతే ఈ మధ్య ఊళ్ళో కూడా పగ ప్రతీకారానికి సంబంధం లేని హత్యలు జరిగాయి. ఎలా జరిగిందో ఎందుకు జరిగిందో తెలియక ఆ విషయం కూడా మరుగున పడిపోయింది. ముఖ్యంగా ఉరుముకొండలో రాళ్లని పరిశోధించడానికి వచ్చిన వాళ్లు హత్య కాబడ్డారు. కాబట్టి ఇంకా మూఢ విశ్వాసాలు మనుషుల్లో తగ్గలేదు కనుక ఆ రాళ్లని పరిశోధించడం కొండదేవతకి ఇష్టం లేక ఇలా బలి తీసుకుంది. ఇది హత్య కాదు, పాడు కాదు అని మూఢంగా వాదించేవాళ్లు లేకపోలేదు. కైలాస గణపతి పరిశోధించడానికే వచ్చాడు. సూర్యారావు ముందు జాగ్రత్త వహిస్తూ హెచ్చరిక చేశాడు. కాబట్టి కైలాస గణపతి ప్రాణానికి ఏ ముప్పు రాకపోవచ్చు, అది వేరే విషయం. ఇద్దరూ సగం పైదాకా కొండెక్కారు. మరో పావు గంటకి పొద్దుగూకుతుంది. ఈ పూటకి చివరిదాకా ఎక్కద్దు. రేపు పెందరాడే వచ్చి కావాలంటే కొండంతా తిప్పుతాను, సరేనా? సూర్యారావు అడిగాడు. సరే అన్నాడు కైలాస గణపతి. ఇద్దరూ ఒక గుహ దగ్గర ఆగారు. ఈ గుహలోకి వెళదామా? కైలాస గణపతి అడిగాడు. ఇప్పుడొద్దు అన్నాడు సూర్యారావు. అదేంటి ఇక్కడ దాకా వచ్చి వెళ్ళకపోవడం? దానికొక కథ ఉంది. బాగుంది. ఇక్కడ రాయికో కథ రపకో కథలా ఉందే, ఇంతకీ ఆ కథ ఏమిటో కాని అన్నాడు కైలాస గణపతి గుహ లోపల దాకా దృష్టి సారించి. అలా వెళుతూ మాట్లాడుకుందాం అన్నాడు సూర్యారావు. పైకా కిందకా? పక్కకి. అటు కూడా ఒక గుహ ఉంది, చూద్దుగాని వెళదాం. అటు నడుస్తూ మాట్లాడుకుందాం. సరే అని సూర్యారావు వెనకే పదడుగులు వేసి ఇహ కాని హరికథ అన్నాడు. ఇది హరికథ కాదు, కైలాసం గిరికథ. అలాగే అనుకుంటాను కథ కాని. ఆ గుహలో గవ్వలం ఉంది. ఆవిడెవరు? ఆతృతగా అడిగాడు. దేవత. దేవతలు దెయ్యాలు కూడా ఉంటాయన్నమాట.
మాటకు ముందు అలా అడ్డు తగలకు, నేను విడమరిచి కథంతా చెప్తాను. కాని గవ్వలమ్మ అనే దేవతకి చాలా శక్తులున్నాయట. ఆమెని ఆరాధించి కొలిచి నియమనిష్టలతో పూజిస్తే గతము భవిష్యత్తు ఆత్మలు మాట్లాడడం తెలుస్తాయట. సోది చెప్పే సోదివాళ్ల దేవత ఈ గవ్వలమ్మ. అయితే గవ్వలమ్మ గుహలో ఉందా? ఆమెకి ఎన్నేళ్లుంటాయి? ఆమె కీళ్ళుండడం ఏమిటి? ఎదురు ప్రశ్న వేశాడు సూర్యారావు. గవ్వలమ్మ ఆ గుహలో ఉందని చెప్పావు కదరా సూర్యుడు. ఇన్నాళ్ళు దేశం మీద తిరిగావు, ఎన్నో తెలుసుకున్నాను, ఎన్నో తెలుసు అనుకున్నాను. నీకు బొత్తిగా ఏమీ తెలీదురా కైలాసం. గవ్వలమ్మ అనే దేవత నిజంగా ఉందో లేదో ఎవరికీ తెలీదు. ఆ దేవత సోదివాళ్లకి దేవత గాని మనకి కాదు. కొండ, దానిమీద మూకుడు, ఒక చేట ఉంటాయి. కొండలో చిన్న పెద్ద గవ్వలు దోసులుంటాయి. ఓ కొండ గుహలో సోదివాళ్లు వీటిని పెట్టి అర్ధరాత్రి ఆ దేవతను పిలిచి కొలుస్తారట. ఆ దేవత కుండలో గవ్వల మీద కూర్చుని కొలిచిన వాళ్ళకి శక్తినిస్తుందట. ఆ కుండను వాళ్ళు అలాగే ఉంచేసి మధ్య మధ్య అర్ధరాత్రుళ్ళు మూడు నెలలకో ఆరు నెలలకో కొలుస్తుంటారు. గవ్వలమ్మ దేవతని కొలవడం వల్లనే సోదివాళ్లకి సోది చెప్పే శక్తి వస్తుందట. సోదివాళ్లు ఎవరో ఆ గుహలో కుండను పెట్టారు. కావాలంటే ఉదయం పన్నెండు గంటల లోపల వెళ్ళి ఆ కుండని, అంటే గవ్వలమ్మని ముట్టుకోకుండా వెళ్ళి చూసి రావచ్చు. సాయంత్రం వేళలా ఆమెకు శక్తులు ఎక్కువట. ఈ విషయం తెలిసిన వాళ్ళెవరూ మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత గుహలోకి వెళ్లరు. సూర్యారావు విడమరిచి చెప్పాడు. బాగుంది, గుహలోపల మనిషి ఉందనుకున్నాను. ఏది ఏమైనా చూడాలనిపిస్తోంది. నీకు వీలుంటే ఉదయం పూటొచ్చి చూద్దాం. అలాగే. అబ్బా, ఇక్కడి నుంచి అటు చూడరా, ఊరు పొలాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. చూడ్డానికి రెండు కళ్ళు చాలవనుకో. సూర్యారావు నవ్వాడు. ఎప్పుడూ చూసే నాకు నువ్వు చెప్పే అందాలు తెలియవుగాని ఇక్కడ అక్కా చెల్లెళ్ళ గుహ ఉంది, చూపిస్తా పదా అన్నాడు. అక్కా చెల్లెళ్ళ గుహ అంటున్నావు, వాళ్ళు దేవతలేనా? పక్కపక్కనే ఉన్న రెండు గుహలు ఇసుమంత భేదం లేకుండా ఒకేలా ఉంటాయి కనుక మేమే ఆ పేరు పెట్టాం. ఇదిగో ఇదే ఆ గుహ అన్నాడు సూర్యారావు ఓ గుహ ముందు నిలిచి. లోపలికి వెళ్ళొచ్చా? అడిగాడు కైలాస గణపతి. చాలా పెద్ద గుహ, రెండు గదులంతుంది. అరే, ఇక్కడ నీటిపాయ కూడా ఉందే, ప్రాణం హాయిగా ఉంది. కాసేపు కూర్చుని వెళదాం. ఏం, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయా? సూర్యారావు బండ మీద కూర్చుంటూ అడిగాడు. ఈ మధ్య కొండలు ఎక్కలేదు కదా, కాళ్ళు నొప్పులు పుట్టకేం చేస్తాయి? పైగా ఈ మధ్యనే కాళ్ళు నొప్పులు కూడా బయలుదేరాయి. మరి రోజు కొండలెక్కుతావు? కొండ మొత్తం ఎక్కనక్కర్లేదు, అటు తిరిగి ఇటు తిరిగి కాస్త ఎక్కితే చాలు. రోజు ఇంత పైకి రాను. అమ్మయ్యా, కొండ ఎక్కక్కర్లేదన్నమాట. ఇప్పుడు నా ప్రాణం హాయిగా ఉంది. సూర్యారావు ముఖంలో రిలీఫ్ కనపడింది. కైలాస గణపతి నవ్వుకున్నాడు. ఆ కొండ కానుకుని అటు సైడు ఇంకో కొండుంది. రెండింటి మధ్యలో లోయుంది. ఆ లోయలో మాత్రం ఒత్తుగా అడవిలాగా చెట్లుంటాయి. ఇటువైపు కొండ ఎక్కడం చాలా తేలిక, అటు అలా కాదు, పెద్ద పెద్ద చుట్టబండ్లుంటాయి. పైగా అవి నిలువుగాను మరీ ఏటవాలుగాను ఉండడం వల్ల కొండెక్కడం చాలా కష్టం.
సూర్యారావు కబుర్ల మధ్యలో చెప్పాడు. ఆ మూలేంటి ఎవరో ఏనాడో వంట చేసుకున్నట్లు గుర్తుగా మసుంది? గణపతి ఓ మూలకి దృష్టి సారించి అడిగాడు. ఈ కొండ మహాపర్వతం కాకపోయినా దీనికో చరిత్ర, ఓ వంద కథలున్నాయి. నక్సలైట్లు కమ్యూనిస్టు ఉద్యమం రోజుల్లో కమ్యూనిస్టులు పోలీసులకు దొరకకుండా ఈ కొండ గుహల్లో దాక్కుని కాలం గడిపేవారు. పోలీసులు పసిగట్టి పట్టుకోవడానికి వస్తే కొండకి అటువైపు దిగి లోయలోకి వెళ్లి మాయమయ్యేవారు. కొంపతీసి వాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారేంటి? ఆ పార్టీ ఇంకా బతికే ఉందని పేపర్లో చదివినప్పుడు అనుకుంటాను. రాజ్యం కోల్పోయిన రాజుల్లాగా పబ్లిక్గా వాళ్ళు ఊళ్లలో అక్కడక్కడా తిరుగుతుంటే పోలీసులకేం పట్టింది వాళ్ళని పట్టుకోవడానికి? అలాగే వాళ్ళకి దాక్కునే అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు ఉండి లేని వాళ్ళ కింద లెక్క. బందిపోట్లు లాంటి వాళ్ళు దాక్కోవడం అలాంటిది ఉంటుందా? మాకు దొంగల భయం అన్నదే లేదు. ఇంకా బందిపోట్లు దాకా ఎక్కడా? గొడ్లు కాచే కుర్రాళ్ళు పుల్లలేరుకోవడానికి ఒకరు ఇద్దరు తప్పించి ఎవరూ కొండెకరు. సీతాఫలాలు చెట్లకు ఇప్పుడే వస్తున్నాయి. అవి పెద్ద పక్వానికొచ్చే సమయంలో పిల్లకాయలు పైకెక్కి కోసుకొస్తారు. అక్కడక్కడ తేనెతొట్లున్నాయి. అవి దులుపుకోవడానికి పెద్దవాళ్ళు నూటుకో కోటుకో వస్తారు అంతే. ఈ రోజు ఇంకా పైకి ఎక్కలేను గాని వెళ్ళిపోదాం. రెండు మూడు రోజులు నీ తోడొచ్చి కొండంతా చూపించరా సూర్యుడు. ఆ తర్వాత ప్రతిరోజు నేనొచ్చి కైలాస గణపతి నోరు జారి పరిశోధన అంటాడేమోనని కంగారు పడిపోయి షికారుకి షికారుకు వస్తావు అంతేకాదు అన్నాడు సూర్యారావు. షికారు కాదు, కొండగాలి మేయడానికి వస్తాను. పైరుగాలి కన్నా కొండగాలి ఆరోగ్యానికి, పైగా నా బోటి రోగిష్టివాడికి చాలా మంచిది తెలుసా అన్నాడు కైలాస గణపతి. అవును అని అమ్మయ్య అనుకున్నాడు పరిశోధన మాట ఎత్తనందుకు ఆనందంతో సూర్యారావు. ఇంక లేద్దాం. అలాగే, రేపు ఇంకా పెందరాళే వద్దాం. సరే అన్నాడు సూర్యారావు. ఇద్దరూ పక్క గుహ కూడా చూసి కొండ దిగడం ప్రారంభించారు. పిండతైలం రాస్తావా? సూర్యారావు అడిగాడు. పిండతైలమా? అదేంట్రోయ్ సూర్యుడు, అసలు ఏ జీవి తాలూకా పిండమది? కైలాస గణపతి మోకాళ్ళు నొక్కుకుంటూ అడిగాడు. మందు పేరు పిండతైలం, ఆయుర్వేదం మందు. కీళ్ల నొప్పులకు అద్భుతంగా పనిచేస్తుంది. మహాయోగరాజు గుగ్గుల మాత్రలు మింగుతూ ఈ తైలం రాస్తే వాత నొప్పులు, కీళ్ల నొప్పులు ఉష్ కాకి అంటూ ఎగిరిపోతాయి. నువ్వు చెప్పింది నమ్ముతున్నాను, కానీ నాకు పనిచేయవు. అదేం నీకొచ్చింది స్పెషల్ జబ్బా? దీనిని కొండవాతం అంటారు. అదేంట్రోయ్, ఈ పేరు నేనెప్పుడూ వినలేదే ఆశ్చర్యంగా అడిగాడు సూర్యారావు. నువ్వు వినకపోవచ్చు, నాకు బాగా తెలుసు, అనుభవం నాది కదా. కొండంతా తిరిగి చూద్దామనే ఉత్సాహంతో వరుసగా మూడు రోజులు బట్టి నిన్ను వెంట పెట్టుకుని వెళ్ళి తిరిగా కదా. ఆ ఉత్సాహంతో వయసు కూడా మర్చిపోయి కుర్రాళ్ల ఎగిరి గంతులు వేసేసరికి కాలి పిక్కలు మోకాళ్ళు ఏమాత్రం మొహమాటం లేకుండా పట్టేశాయి. దీనికి కొండవాతం అని పేరు పెట్టానులే నవ్వుతూ చెప్పాడు కైలాస గణపతి.
నీ మాటలు దొంగలదోలా అని ముచ్చటగా నవ్వాడు సూర్యారావు. ఏ మందులు అక్కర్లేదు గాని అన్నయ్య గారు, స్నానం చేసేటప్పుడు దారగా వేడి నీళ్లు కాళ్ళ మీద పోసుకోండి. నాలుగు రోజులు ఎటు కదలకుండా విశ్రాంతిగా పడుకోండి. ఎక్కడ నొప్పులు అక్కడ హుష్కాకి అని ఎగిరిపోతాయి. అక్కడే ఉన్న మాణిక్యాంబ చెప్పింది. నీ వైద్యం తేలిగ్గా బాగుంది, అలా చేస్తానమ్మా. వీడు చూడు పిండతైలం మొండి బండతైలం అంటూ హడలు కొడుతున్నాడు అన్నాడు కైలాస గణపతి. ఆ ఆ పంచే వేడినీళ్లు కాళ్ల మీద పోసుకుంటే రెండు కాళ్లు కాలి నిమ్మకాయలంత బొబ్బలేస్తాయి. అప్పుడు ఎలాగూ అడుగు తీసి అడుగు వేయలేవు, విశ్రాంతిగా మంచం ఎక్కుదువుగాని సూర్యారావు అన్నాడు. చే అవేం మాటలండి, శరీరం పట్టే వేడి చూసుకుని నీళ్లు పోసుకోవాలంతేగాని సలసలా కాగే వేడి నీళ్లు కాదు అంది మాణిక్యాంబ నొచ్చుకుంటూ. నువ్వేమనుకోకమ్మా, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది కదా. వాడి బాధ నేను పిండతైలం వాళ్లేదే, రోజు జారిపోయాడే అన్న బాధ భరించలేక అలా వాగుతున్నాడంతే కైలాస గణపతి నవ్వుతూ అన్నాడు. మాణిక్యాంబ సూర్యారావు నవ్వారు. అన్యాయం అన్యాయం అంటూ వచ్చింది విమల. ఏంటమ్మా అన్యాయం? సూర్యారావు అడిగాడు. కూతురికి ఏం అన్యాయం జరిగిందో అన్నట్లు కంగారు పడింది మాణిక్యాంబ. నేను రాకముందే మీరంతా కలిసి జోక్ చెప్పుకుంటేలా? ఇది అన్యాయం కాదా? ఇది అధర్మం కాదా? సీరియస్గా అడిగింది విమల. నా ముఖంలో ఉంది అన్యాయం అంటుంటే ఇంకేదనుకున్నాను అంది మాణిక్యాంబ. నువ్వు ప్రతిదీ అలాగే అనుకుంటావు రత్నమాణిక్యం, నాకు తెలిసిన విషయమే కదూ సూర్యారావు అన్నాడు. లాయర్గా నువ్వు చాలా పనికొస్తావమ్మా కమల మెచ్చుకోలుగా అన్నాడు కైలాస గణపతి. నా పేరు కమల కాదు మామయ్య గారు, విమల. విమల. అదేనమ్మా విమల, వెయ్యకూడదనుకుంటానే మళ్ళీ పప్పులో కాలేశాను. ఏమైనా సరే ఈరోజు పొరపాటు పడకూడదనుకుంటూ ఈ మధ్యాహ్నం నుంచి నీ పేరు కమల కమల అని ఏ వంద సార్లు మననం చేసుకున్నా. కానీ అదేం కర్మో, నిన్ను చూసేసరికి అసలు పేరు మరిచిపోయి విమల అన్నాను. కైలాస గణపతి చెప్పి సారీ విమల తల్లి, జోక్ చేశాను అన్నాడు. అందరూ పగలబడి నవ్వారు. చూసావురా ఎంతమందిని ఎలా నవ్వించానో హహహా అంటూ ఆనందంగా నవ్వాడు కైలాస గణపతి. మేం నవ్వలేదు, సీరియస్గా ముఖం పెట్టాడు. మరి మర్యాదగా ఉండదని బాగుండదని నీ జోక్కి నవ్వాం, అతిథి మర్యాద ఇదన్నమాట సూర్యారావు చెప్పాడు. నీ మర్యాద మండినట్లే ఉంది, నా జోకి పడి పడి నవ్వారు కదూ అని మురిసిపోయాను, అయ్యో వాపోయాడు కైలాస గణపతి. అన్నయ్య గారు వారి మాటలు నమ్మకండి, అందరి సంగతి ఏమో గాని నేను మాత్రం నిజంగానే నవ్వాను అంది మాణిక్యాంబ. విన్నావురా సూర్యుడు, చెవులు బాగా పనిచేయకపోతే మళ్ళీ చెప్పించుకుని విను. అన్నగారివి కదా, నొచ్చుకుంటావని. అదేమీ కాదు, ఉన్న నిజం నువ్వు భరించలేక మసిపూసి మారేడుకాయం చేస్తూ నన్ను నమ్మించాలని చూస్తున్నావు. ఏంటది నేను లేకుండా చూసి చర్చలు సమావేశాలు అంటూ రవి బయట నుంచి వచ్చాడు. రావోయ్ రవి, నువ్వు లేకపోతే నిండే లేదు అన్నాడు కైలాస గణపతి. అంకుల్, ఈ తఫా మీరు నా పేరు మర్చిపోలేదు. అమ్మయ్యా, అయితే నీ పేరు రవేనన్నమాట. అదేంటంకుల్? మీ నాన్న నన్ను అదే పనిగా వెక్కిరిస్తున్నాడోయ్. ఆ బాధ భరించలేక మీ పేర్లని అదే పనిగా వల్లిస్తూ రాత్రంతా నిద్రపోలేదనుకో కైలాస గణపతి కాళ్ళు నొక్కుకుంటూ చెప్పాడు.
అదేంటంకుల్ అలా? అలా చేయడం కష్టం కాదు. మీ సూర్యుడు పెద్ద కొడుకు పేరు హరి, చిన్న కొడుకు పేరు రవి, అమ్మాయి పేరు కమల కాదు విమల అనుకుని మళ్ళీ మొదటికొస్తాను. అది ఎలాగంటే, మా సూర్యుడు పెద్ద కొడుకు పేరు హరి, చిన్న కొడుకు పేరు చాలంకుల్ చేతులతో వారిస్తూ అన్నాడు రవి. అర్థమైంది కదా మీ నాన్న ఎక్కిరింపు వల్ల నేనెంత కష్టపడిందిను. అది కాదంకుల్ నేను అడిగింది, కాళ్ళు నొక్కుకుంటున్నారు అదేమిటి అలా అని అడిగాను. మీ నాన్న చేసిన పనికి నా కాళ్ళు నొప్పులు చేశాయి. అదేంటో ఈ కొత్త అపవాదు? సూర్యరావు మధ్యలో అడ్డు తగిలి ఆశ్చర్యంగా అడిగాడు. నాకు ఈ ప్రదేశం కొత్త కాబట్టి కొండలో గుట్టలో తిప్పి చూపించమన్నాను. సరే చూపించాడు, బాగానే ఉంది. ఒరే చిట్టి తండ్రి, నీకు కొత్త, అన్నీ ఒకేసారి తిరిగితే కాళ్ళు నొప్పులు చేస్తాయి అని ముందే అగౌరించొచ్చు కదూ. నేను చూపించమన్నాను, నా రోగం కుదరచడానికి చూపించాడు, కాళ్ళు నొప్పులు చేశాయి. మీ నాన్న సంగతి నీకు తెలీదు హరి. హరి కాదంకుల్, రవి. ఆ రవి. ఒక దాంట్లోకి వెళితే రెండోది మర్చిపోతుంటాను. ఎందాక వచ్చాను? మీ నాన్న విషయం దగ్గర కదూ ఆగాను. అవునన్నట్లు తల ఊపాడు రవి. మీ నాన్న సంగతి నీకు తెలీదు, పైకి మంచిగానే ఉంటూ రోగం కుదురుస్తున్నాడన్నమాట. కనపడకుండా శిక్ష విధిస్తాడు. ఇప్పుడు నా విషయమే చూడు, రోజు కొద్ది కొద్దిగా చూడొచ్చు, లేదా ఈ కొండలు ఎక్కడికి పోవు, నేను ఎక్కడికి పోను అంటే నేను నోరు మూసుకుని చచ్చినట్లు వినేవాణ్ణి. అది లేకపోతే చూపించరా అన్నాను, తిప్పి తిప్పి చూపించాడు. ఇవేమన్నా పడుచుకాళ్ళా? వాటికి ముసలితనం వచ్చింది, జబ్బు పడుతున్నాయి చూసావుగా ఇప్పుడు ఎలా పట్టుకుపోయాయో కైలాస గణపతి వివరించాడు. అసలు విషయం కాళ్ళు నొప్పులన్నమాట రవి అన్నాడు. గుర్తుంచుకోరా కైలాసం అన్నాడు సూర్యారావు. ఏంటి గుర్తుంచుకోవాలి ఈ మాట? ఎందుకు? మరోసారి రోగం తిన్నగా కుదురుస్తానని. అన్యాయంగా సూర్యుడు, అన్యాయం. నా మీద ఏదైనా కోపం ఉంటే తీర్చుకునే విధానం ఇది కాదురా. కాళ్ళు లేకపోతే ఈ కైలాసం బతకడ్రా వాపోయాడు కైలాస గణపతి. కాళ్ళు విరగ్గొట్టకుండా మరో రకంగా శిక్ష వేస్తాలే నవ్వుతూ అన్నాడు సూర్యారావు. ఊరుకోండి, ఏంటా మాటలు చిరుకోపంతో అంది మాణిక్యాంబ. ఎంత స్నేహితుడైతే మాత్రం అంతలాంటి జోకులా? విస్తట్లో అన్నం పెట్టి చి తినరా అన్నట్లు ప్రవర్తిస్తే ఏం బాగుంటుంది? ఇది ఆమె అభిప్రాయం. హోమ్ మినిస్ట్రీ నుంచి నోరు మూసుకోమని హెచ్చరికొచ్చింది. నోరు మూసుకుందామా? సూర్యారావు నవ్వుతూ అడిగాడు. అలాగే అన్నాడు కైలాస గణపతి. అంకుల్, మీరు ఎక్కడెక్కడ తిరిగారు, ఏమేం చూశారు అది చెప్పండి అంకుల్, కాలక్షేపంగా ఉంటుంది. కొండ మీదకి ఎలా ఎక్కింది వివరించాడు కైలాస గణపతి. కైలాస గణపతి చెప్తున్నంతసేపు మధ్య మధ్య సూర్యారావు అందుకుంటూ జారి పడబోతే పట్టుకున్నాను. పడుతూ లేస్తూ కొండ చివరిదాకా చూశాడు. ఇది చాలదన్నట్టు అటు లోయలోకి దిగి చూద్దామా అంటాడు. అది అయ్యే పని కాదురా తండ్రి, కాలు పెడితే దిగే పని లేదు, జర్రుమని లోయ మధ్య చెట్ల కొమ్మల్లో ఇరుక్కుని అలా అయిపోతుంది శాల్తీ గల్లంతు అంటూ చెబుతూనే ఉన్నాను. కైలాస గణపతి చెప్పడం పూర్తయింది. ఆ తర్వాత రవి ఏదో సినిమా కథ చెప్తుంటే అంతా వింటూ కూర్చున్నారు. కబుర్లే వాళ్ళకి మంచి కాలక్షేపం.